దశాబ్దాల పోరాటం తర్వాత నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు కల ఎట్టకేలకు సహకారమైంది. నిజామాబాద్ పసుపు రైతులు దాదాపు 40 ఏళ్లుగా పసుపు బోర్డు కోసం పోరాడారు. ఈ ఏడాది జనవరి 14న కేంద్ర ప్రభుత్వం పసుపు బోర్డు ఏర్పాటుపై అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. ఆ తరువాత కేంద్ర మంత్రి piyush goyal ఈ బోర్డును వర్చువల్గా ప్రారంభించారు. అనంతరం భవన నిర్మాణం జరిగి పూర్తి స్థాయిలో నిజామాబాద్లోని వినాయక నగర్లో కొలువుదీరిన పసుపు బోర్డును ఆదివారం కేంద్ర హోంమంత్రి amit shah ప్రారంభించారు. అసలు ఈ పసుపు బోర్డు ఏంటి, దీనివల్ల ప్రయోజనాలేంటి, ధర్మపురి అరవింద్ చేసిన కృషి ఏంటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం.
అన్ని సుగంధ ద్రవ్యాలపై కాకుండా కేవలం పసుపుపైనే పనిచేసే ఈ కొత్త బోర్డు పసుపు పంటపై పరిశోధన, మార్కెట్ పెంచడం, కొత్త మార్కెట్ సృష్టించడంపై పనిచేస్తోంది. కొత్త వంగడాలు కనిపెట్టడం, తెగుళ్ల నివారణకు పనిచేయడం, యాంత్రీకరణ, రైతులకు సూచనలు, మార్కెటింగ్ పెంచడం, నాణ్యత పెంచడం వంటి పనులపై కూడా ఈ బోర్డు శ్రద్ధ పెడుతోంది.
ఈ పసుపులో నూతన వంగడాలు తీసుకొచ్చి సాగు చేయించి దాని మీద పరిశోధనలు కొనసాగిస్తూ మార్కెటింగ్ అవకాశాలను సృష్టించడం, అదేవిధంగా పసుపులో మనకు వర్ణ పదార్థము కర్కుమిన్ అనే ఒక వర్ణ పదార్థం ఉంటుంది. ఆ కర్కుమిన్ వర్ణ పదార్థాన్ని పెంచడము, సేంద్రియ సాగు పద్ధతిలో పసుపును ప్రోత్సహించడము, అంతర్జాతీయ స్థాయిలో వీటికి ఉన్న ప్రమాణాలు సృష్టించి మార్కెటింగ్ అవకాశాలను అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్లి రైతుకి ఆదాయమే కాకుండా రైతుకి ఈ పసుపు సాగులో మెలకువలు నేర్పుతూ మా రైతులకి లాభం చేయాలనే దిశగా ఇక్కడ జాతీయ పసుపు బోర్డు ఏర్పరచడం చాలా శుభసూచకము.
ఇప్పటికే నిజామాబాద్, కమ్మరపల్లిలో పసుపు పరిశోధనా కేంద్రం విషయంలో రైతులకు అవగాహన పెరిగింది. వారి పరిశోధనల ఫలితాలు, కొత్త వంగడాలు రైతులకు చేరుతున్నాయి. కానీ అది బోర్డులో భాగమైతే మరింత లాభదాయకంగా ఉంటుందంటున్నారు స్థానికులు. 2017 ఆగస్టులో అప్పటి ఎంపీ కల్వకుంట్ల కవిత పసుపు బోర్డు ఏర్పాటు కోసం ప్రధాని మోదీని కలిశారు. 2018లో Suresh Prabhu spices development park ప్రకటించారు. 2018లో పసుపు బోర్డు ఎన్నికల అంశంగా మారింది. టీఆర్ఎస్ తరపున లోక్సభకు పోటీ చేసిన కవితకు వ్యతిరేకంగా 178 మంది రైతులు ఎంపీ స్థానానికి నామినేషన్లు కూడా వేశారు.
మనము గతంలో అరవింద్ అన్న 2019లో బాండ్ రాసిచ్చాడు. అప్పుడు కూడా అందరికీ తెలిసి 178 రైతులు నామినేషన్ వేశారు. సీఎం కవిత కూతురు కవిత మీద మన అన్నగారు బ్రహ్మాండంగా పూర్తి మెజార్టీ, మంచి మెజార్టీతో గెలిచారు. ఆ టైంలో బాండ్ పేపర్ రాసిస్తే హేళన చేశారు.
నాయకులు. ఎలాగంటే కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ మళ్ళీ మిగతా పార్టీ వాళ్ళు కానీ ప్రతిపక్షాలు ఎలానే చేశారు, పసుపు బోర్డు ఏడా వీలవుతుంది, ఎడికెళ్ళి ఇస్తాడు, ఎడికెళ్ళి ఇస్తాడు అని చెప్పి. ఈరోజు మీరు కళ్ళు తెరిచి చూడండి, ప్రతిపక్షాలకు ఒకటే చెప్తున్నాను.
కాశీలోనూ మోదీ పైన పలువురు నామినేషన్లు వేశారు. బీజేపీ ఎంపీగా గెలిచిన తరువాత పసుపు బోర్డును తీసుకురాకపోతే రాజీనామా చేస్తా అని బాండ్ పేపర్పై రాసి హామీ ఇచ్చిన ధర్మపురి అరవింద్ ఆ ఎన్నికల్లో గెలిచి నిలిచారు.
ఇవాళ అరవింద్ బీజేపీ పార్టీ నుండి తన ఎన్నికల కన్నా ముందు మాకు ఒక ప్రెస్ రోడ్ చేసిండు. ఏమనంటే నేను గెలితే ఖచ్చితంగా పసుపు బోర్డు తెప్పిస్తా అని చెప్పిండు. కాబట్టి వాగ్దానం చేసినటువంటి వాగ్దానం నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి మొట్టమొదటిసారిగా తెలంగాణలో మరియు నిజామాబాద్లో పులిబిడ్డ అయినటువంటి అరవింద్ గారికి మేము ఖచ్చితంగా కృతజ్ఞత పడతాం. ఎందుకోసమంటే ఇన్ని రోజులు మా కష్టాలను తీర్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన ధర్మపురి అరవింద్ గారు ఒక్కరే.
కానీ ఆ తరువాత ఆయన 2018 నుంచి 2024 హయాంలో పూర్తి స్థాయి పసుపు బోర్డు ఏర్పాటు చేయలేకపోయారు. కానీ దానికి సంబంధించిన ఇతర కార్యాలయాలు వచ్చాయి. 2020 జనవరిలో నిజామాబాద్లో స్పైసెస్ బోర్డు రీజనల్ ఆఫీస్ ఏర్పాటు చేశారు. ఇందులో పసుపు అలాగే మిర్చి రెండు పంటలకు సంబంధించిన వ్యవహారాల పర్యవేక్షణ ఉంటుంది. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధాని మోదీ పాలమూరు ప్రజాగర్జనలో పసుపు బోర్డు గురించి ప్రకటించారు. ఆ తరువాత 2023 అక్టోబర్లో ప్రభుత్వం గెజిట్ కూడా ఇచ్చేసింది. ఇవాళ పసుపు బోర్డు ప్రధాన కార్యాలయాన్ని amit shah ప్రారంభించడంతో రైతుల ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. ఈ సందర్భంగా నిర్వహించిన బహిరంగ సభకు పసుపు రైతులు భారీగా తరలివచ్చారు. పసుపు బోర్డు తీసుకొచ్చిన అరవింద్ పై ప్రశంసల వర్షం కురిపించారు.
हमारे सांसद aravind dharmapuri, Kishan Reddy, etela rajendra जी और मेरे साथी बंडी संजय कुमार जी का बड़ा योगदान है ये हल्दी बोर्ड के लाने के लिए।
అలాగే దివంగత మాజీ మంత్రి డి శ్రీనివాస్ కాంస్య విగ్రహాన్ని కేంద్ర మంత్రి amit shah ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్, ఎమ్మెల్యే ధన్పల్ సూర్యనారాయణ గుప్తా, జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి, డిఎస్ సోదరుడు సురేందర్, వ్యవసాయ కమిషన్ సభ్యుడు గడుగు గంగాధర్, నూడా చైర్మన్ కేశవేణు, కాంగ్రెస్ నాయకులు జావిద్, ఎంపీ అరవింద్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చూశారు కదా పసుపు బోర్డు ఏర్పడడానికి గల కారణాలు, అలానే అరవింద్ యొక్క పాత్ర. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.